పొద్దున ఇక్కడ టిఫిన్ చేసినాం. సో ఖాళీ కస్టమర్లు కూడా మీ దగ్గరికి ఎక్కువ పూరి తినడానికే వస్తున్నారు. ఏంది ఇక్కడ పూరి స్పెషాలిటీ?
పూరి స్పెషాలిటీస్ అంటే ఇరానీ కర్రీ చేస్తాం. ఇరానీ కర్రీ అనేది నైజాం నుంచి వచ్చింది. అది నైజాం అంటే ఎట్లా అంటే ముస్లిమ్స్ దాంట్లో నైజాం ఉంటుంది, వాళ్ళ నుంచి వచ్చింది అది. ఆగ్రా హోటల్, నాగ్రా హోటల్, మళ్ళా ఇది వచ్చేసి నారా హోటల్. ఈ హోటల్ పెద్ద పెద్ద అయితే హోటల్ ఉంటాయో చార్మినార్లో పాత పాత హోటల్స్, అందులో దొరుకుతుంది కర్రీ. అందులో ఏంటంటే ముస్లిమ్స్ ఎక్కువ తింటారు ఇది. మా దాంట్లో IT కంపెనీలు ఉన్నాయి, ఐటీసీ కోహినూరు కం హోటల్స్ దగ్గర IT కంపెనీలు ఉన్నాయి. ఆ IT కంపెనీలల్లో డ్రైవర్స్ ఎక్కువ, అంతా ముస్లిమ్సే. అందులో వాళ్ళు వీళ్ళు అందరు కలిసి తింటారు. మా దగ్గర పూరి ఒక ఇరవై కిలోల పూరి పోతుంది డైలీ. కర్రీ బాగుంటుంది. చూసిరా మీరు పొద్దున చేసిరు ఎంత పబ్లిక్ ఉన్నది అంటే కష్టపడి మబ్బుల ఐదు గంటలకు లేచి చేస్తాం. ఆ కర్రీ చేయడానికి దానికి మలై, ముఖ్యంగా మలై మలై మా చాయ్ రెండు హోటల్స్ ఉన్నాయి మాయి. మలై వస్తుంది, బినీస్, క్యారెట్, ఆలుగడ్డ. ఇది బినీస్ క్యారెట్ వేసినామంటే అది ఇరానీ కర్రీ అయిపోతుంది. ఇరానీ కర్రీ దాంట్లో పల్లి, నువ్వులు, కొబ్బరి వేసి కర్రీ చేస్తాం, బాగుంటుంది. మీరు తిన్నారుగా, ఎట్లుంటుందో చెప్పాలి మీరే.
ఓ జబర్దస్త్ ఉంది. ఇక్కడ మీకు చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి నన్ను.
ఇక పుష్టాలు అంటే ఇది ఒకటి ఉంది మాకు. ఇది ఒకటి ఏంటంటే మాకు అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు ఇచ్చిర్రు, ఇప్పుడు కూడా ఎమ్మెల్యేనే అరికెపూడి గాంధీ అన్న, మంచి వ్యక్తి. మాకు అప్పుడు ఇది ఈడ నొల్లులు చాలా జరుగుతుండే. ఇప్పుడు ఏముంది కదా ఈ కుమారి అని తను ఇప్పుడు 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 ఫేమస్ అయింది కదా, అందులో ఫస్ట్ ఉండే, అందులో కొంచెం గొడవలు గిడవలు జరుగుతుండే. దానికి ఓ పెద్ద మనిషి ఉన్నాడు వీటికి. అవి పదమూడు దుకాణాలే అని ఇప్పుడు నలభై దుకాణాలు అయినాయి. దానికి ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఎవరంటే మన ఆయన పేరు మోహన్. ఆయన కోర్టులో వేసి కోర్టు నుంచి స్టే తెచ్చి అది నడిపిస్తున్నాడు. అయితే వాళ్ళు ఉన్నాయి పదమూడు దుకాణాలే. ఆ పదమూడు దుకాణాలకి ఇప్పుడు నలభై దుకాణాలు అయినాయి. ఈ మొన్న ఈమె ఫేమస్ అయినప్పుడు సంది అరవై దుకాణాల దాకా అయినాయి. రోడ్డు మొత్తం కబ్జా అయిపోయింది. ఇంతకుముందు రోడ్డు మొత్తం ఉండే, తీసేసారు. అంటే ఇది IT కంపెనీలు అంటే ఒక మనిషికి ఒక గుండెకాయ లాగా.
ఒక మనిషికి ఒక గుండెకాయ లాగా. ఇది IT కంపెనీలు అన్నట్టు మొత్తం. ఈ IT కంపెనీలకు వస్తూ వస్తే స్టార్టింగే అవి ఎదురు పడతాయి, ఆడ దిష్టి బొమ్మలాగా ఎదురు పడతాయి. ఎవరన్నా ఇప్పుడు పెద్ద పెద్ద విఐపీస్ వస్తారు, ఆ ఐటీసీ కోహినూరులోనే ఉంటారు వాళ్ళు. ఐటీసీ కోహినూరులో ఉండి పనులు చూసుకొని పోతారు. విదేశాల నుంచి అమెరికా, అమెరికా, మలేషియా నుంచి వస్తారు. అందులో మన ముఖ్యమంత్రులు, మంత్రులు కూడా వస్తారు వీడికి. ఇది నామోష్. ఇది మన వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఎంత తీసేయాలని చూస్తుంది. కానీ మొన్న ఒక ప్రకటన వచ్చింది, మన సీఎం గారు రేవంత్ అన్న గారు ఇచ్చిన ప్రకటన, స్ట్రీట్ ఫుడ్ స్ట్రీట్ ఫుడ్ వాళ్ళకు ఏంటన్నా ఆడ బతకనియొచ్చు, బతకనియండి అని. ఆల్రెడీ టీఎస్ఐఎస్ వాళ్ళు ఆల్రెడీ చేసిర్రు. ఇది ఇది ఇచ్చింది వాళ్ళే, ఈ ఫుడ్ కోర్ట్ ఇచ్చింది వాళ్ళే, టీఎస్ఐఎస్ వాళ్ళు ఇచ్చిర్రు, పోలీస్ వాళ్ళు ఇచ్చిర్రు. ఆడ ఏంటంటే ఎప్పుడు మన డిపార్ట్మెంట్కు నామోషి ఆడ ఆడ ఎప్పుడు ఈగలాగా పబ్లిక్ ఉంటుంది. మొన్న ఒక అంబులెన్స్ వచ్చింది, పదిహేను నిమిషాలు వెయిట్ చేసినాం. పదిహేను నిమిషాలు వెయిట్ చేసింది అంబులెన్స్. అంటే ఒక మనిషి పానం పోతుంటే కూడా పట్టింపు లేదు. ఆడ జనం కూడా అట్లా ఎగబడతారు. ఏం లేదు, అందరి దగ్గర మామూలు సేమ్ ఉంటుంది మీల్స్ ఆడ. ఇది కూడా పెద్ద ఫుడ్ కోర్టు. కానీ అది ఏంటంటే ఆడ రోడ్ మొత్తం ప్యాక్ చేస్తారు. ట్రాఫిక్ వ్యవస్థ ఎంత కష్టపడుతుందంటే దానికోసము ఆడ నిలబడి ఎన్ని బండ్లు అంటే పంపిస్తుంది ట్రాఫిక్ వ్యవస్థ. ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఒక పది మంది నిలబడితే కానీ బండ్లు కదలయి. ఒక్క కుమారి ఆంటీ అనే ఆమె కోసం, ఒక ఒక్క మనిషి కోసం ఆమె మరి అందరూ అట్లనే ఉంటాయి, ఆడ అందరి బాగుంటాయి,
ఓకే, ఇప్పుడు ఇన్ని ఫుడ్ కోర్ట్లు ఉన్నాయి కదా అక్కడ నుంచి ఇక్కడ దాకా, కేవలం కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్ వల్ల అదంతా మీకు అంటే ఇప్పుడు కంప్లీట్గా కస్టమర్లంతా కూడా ఆమె వైపే వెళ్ళి అంటే తినడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు.
అందరు మంచిగానే వండుతారు.
మీలాంటి ఫుడ్ కోర్ట్లు ఇప్పుడు చాలా ఫుడ్ కోర్ట్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి, అక్కడ గుంపులు గుంపులుగా వందల మంది వచ్చి తింటున్నారు. సో ఇప్పుడు ఆమె ఫుడ్ కోర్ట్ వల్ల మీ అందరికి కూడా పెద్ద బొక్క అనుకోవచ్చా?
ఇప్పుడు ఇంతమంది ఎవరైతే వచ్చి ఆమె ఫుడ్ కోసం ఎగబడుతుర్రో పక్కల ఫుడ్ కూడా తినమని చూడండి. పక్కోళ్ళ ఫుడ్ కూడా తినాలి వాళ్ళు. తింటే వాళ్ళ ఫుడ్ కూడా సేమ్ ఉంటుంది, ఇంకా బాగుంటుంది. అంటే ఆమె ఎట్లా ఫేమస్ అయిందంటే వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అయింది, రెండు రెండు లివర్ ఎగస్ట్రా అని చెప్పి ఫేమస్ అయింది. అంటే ఆమె చేసిందాడు ఏం లేదు. ఇక ఆమె రాగానే వీడియోలు తీయడము, ఆమె రాగానే ఫోటోలు గుంజడం, ఆ వీడియోలు వైరల్ చేయడము, అట్లా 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 ఫేమస్ అయింది. తప్పితే వాళ్ళందరిది బాగుంటుంది. ఇంకో పక్క ఆమె ఉంటుంది, ఆమె కంటే ఇంకో పక్క ఆమె, ఆమె దాని కూడా బాగుంటుంది.
కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్కి మీకున్న తేడా ఏంటి అంటే
అంటే అది రోడ్డు మీద అయిపోయింది కదా, మెయిన్ రోడ్ పక్క ఇట్లా తీగల బ్రిడ్జ్ మీదకి ఇట్లా మర్రంగానే ఆ పక్కనే అయిపోయింది కదా. ఆ పక్కనే అయినందుకు పబ్లిక్ అంతా ఆడనే ఆసక్తి చూపిస్తారు.
టేస్ట్ వల్లనే జనాలు వస్తారు. అంటే ఆమె దగ్గర ఉన్న టేస్ట్ మీ దగ్గర ఉండట్లేదా?
ఎవ్ ఆడ రాధమ్మ అని ఉంటుంది ఇంకొక ఆమె, ఆమె దగ్గర కూడా సేమ్ టేస్ట్. ఆమె దగ్గర పనిచేసిన వాళ్ళు వీళ్ళు, వాళ్ళ భర్త ఆమె దగ్గర పనిచేసిన ఆయన, ఆమె దగ్గర ఉంటూ ఉంటేనే వాళ్ళు వీళ్ళు మీల్స్ పెట్టుకున్నారు.
వీళ్ళు మిల్స్ పెట్టుకున్నారు కానీ అందరి టేస్ట్ బాగుంటుంది. ఆడ ఆడ బాగుంటుంది, ఈడ బాగుంటుంది.
ఉమ్.
ఇప్పుడు మీరు పొద్దున పూరి తిన్నా అన్నారు, ఎంత బాగుంది.
అవును.
మరి ఆడ లేదు మళ్ళీ ఆ టేస్ట్, ఆ పక్కన పెట్టిన పూరి వాళ్ళ దగ్గర లేదు టేస్ట్, మరి ఈడెందుకున్నది? అట్లా ప్రతి ఒక్కరి దగ్గర టేస్ట్ ఉంటుంది. కానీ కాకపోతే ఏంటంటే ఆమెను ఈ తిన్నీకి వచ్చిన వాళ్ళు కొంచెము యూట్యూబ్లలో పెట్టి ఫైన్ చేసిరా.
సో కుమారి ఆంటీకి వచ్చినంత కస్టమర్స్ మీకు వస్తారా?
వస్తారు, ఎందుకు రారు? ఎవరికైనా కస్టమర్స్ వస్తారు. ఆడ అంతమంది పెడితే అంతమంది అయిపోతాయి. కానీ ఆడ ఉండడం కరెక్ట్ కాదు అవి. ఆడ ఇప్పుడు ప్రతి ఒక్క విఐపి సాధించి వెళ్తారు, తీగల బ్రిడ్జ్ ఎక్కుతారు.
ఎందుకు?
తీగల బ్రిడ్జ్ చేసుకుంటే మంచి షార్ట్ కట్ రూట్, దగ్గర రూట్ అని.
ఉమ్.
ఇప్పుడు మాదాపూర్ నుంచి హైటెక్ సిటీ నుంచి ఇవన్నీ తిరిగిపోవాలి గచ్చిబౌలి పోవాలంటే.
ఉమ్.
ఇప్పుడు గచ్చిబౌలి రావాలంటే షార్ట్ కట్ రూట్ ఇది. ఏది? ఐటీసీ కోహినూరు నుంచి షార్ట్ కట్ తీగల బ్రిడ్జి. తీగల బ్రిడ్జి ఎక్కినామంటే ఐటీసీ కోహినూరు, ఐటీసీ కోహినూరు దిగినామంటే చక్కగా గచ్చిబౌలికి వస్తుంది. అది స్టేట్ పోతుంది. ఇట్లా షార్ట్ కట్ ఇప్పుడు ఏదైతే షాప్స్ ఉన్నాయో, హోటల్స్ ఉన్నాయో, ఆ హోటల్స్ ముంగడికి పోతే దగ్గర పిఎస్కి వచ్చిపోతాం, రాయదుర్గం పిఎస్కి వెళ్ళిపోతాం, ఫైవ్ మినిట్స్ తోవా. అంటే ఇదంతా తిరిగి రావడం వల్ల ఏమైందంటే ఇప్పుడు పోలీస్ వ్యవస్థ కూడా ఇట్లకైనా తేలికపోతారు. ఏ విఐపీస్ వచ్చినా, ఇప్పుడు ఏ మినిస్టర్ వచ్చినా, ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఇప్పుడు సిపి గారు వచ్చినా, ఇప్పుడు డీసీపీ గారు వచ్చినా ఇట్లకైనా తెస్తలేరు, అట్లా తీసుకుపోతారు, లాంగ్ తీసుకుపోతారు. పోలీసు వాళ్ళకి నామూషి అవుతుంది అది. ఎన్నిసార్లు అన్నారు
ఓకే. ఇప్పుడు కుమారి ఆంటీకి కానీ మీకు కానీ అంటే రెంట్లు లేవా? ఫ్రీయా ఇదంతా?
ఫ్రీ, మేము ఎవరికి ఒక రూపాయి వేయలేం, ఎవరికి ఒక రూపాయి వేయలేం, ఎవరికైనా ఫ్రీ.
ఉమ్.
ఆడ ఫ్రీ, ఈడ ఫ్రీ. కానీ ఆడ ఏంటంటే ఆ మోన్ అంటేనే మెయింటైన్ చేస్తాడు, ఇది ఆయనకు తెలుసు అది. ఈడ నేను మెయింటైన్ చేస్తా, ఈడ మా ఒక టీం ఒక పది మంది ఉంటాం, ఇవన్నీ వేసినాం, ఏమున్నా ఇవి ఇస్తాం, చేసుకుంటారు, నడుపుకుంటారు, ఎవరు బతుకు వాళ్ళది, ఎవరు చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే.
కానీ ఆడ అది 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 కరెక్ట్ కాదు. అది అది ఎప్పటికైనా ఈవిడ ఇంత పెద్ద ఫుడ్ కోర్ట్ రెండున్నర మూడు ఎకరాలు ఉంది ఇది. టీఎస్ఐసి వాళ్ళు, పోలీస్ వ్యవస్థ, టీఎస్ఐసి వాళ్ళు ఉన్నారు. మన మనకు వచ్చేసి శ్రవణ్ సార్ అని ఉన్నాడు, జడ్ఎం ఆయన, జడ్ఎం కానీ మల్లారెడ్డి ఇన్ఛార్జ్ ఉన్నారు సార్, కాంట్రాక్టర్ ఆయన, ఇలా చేయకుండా బృందం, వీళ్ళంతా ఆడికి ఎంతసేపు ప్రయత్నం చేస్తున్నారు, వాడికి ఎట్లా చేయాలి, ఏం చేయాలి, తీసేయాలి, ఇక్కడ రండి అని వాళ్ళని బతులాడితే కూడా వాళ్ళు వింటలేరు.
ఉమ్.
వాళ్ళు ఏమంటే కోర్టు, మా కోర్టు ఇక్కడ పెట్టుకోమన్నది, అది కరెక్ట్ కాదు. కోర్టు అందరికీ కోర్టే. ఇప్పుడు నేను కూడా పోయి ఒక స్టే తెచ్చుకుంటా ఆడనే పెట్టుకోవడానికి, అది కూడా అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నేను వేసుకోగలుగుతా, నేను లోకల్ స్థానికుని, మాదాపురాన్ని, నేను వేసుకోగలుగుతా, నేను ఎందుకు వేసుకుంటలే? అందరము దాని మీద పడితే వ్యవస్థ ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు IT కంపెనీలు ఇవి, ఈ IT కంపెనీలు అంటే IT కంపెనీలు అంటే ఇట్లాంటివి ఉండయి IT కంపెనీల ముంగట. ఇది ఒక సన్, ఇది ఇచ్చిర్రు ఒకటి, ఇంత ఎంత పెద్దగా
ఇక్కడ సాఫ్ట్వేర్ వాళ్ళంతా ఇక్కడే తింటారా?
ఈడికి వస్తారు, ఈడికి వస్తారు, ఆడికి వస్తారు. కానీ కాకపోతే వీళ్ళ ఈడ ఫుడ్ కోర్ట్ చేసినప్పుడు ఈడు కూడా వస్తారు పబ్లిక్. ఇంతకుముందు రాకపోతుండే, ఇప్పుడు వస్తారు, ఇప్పుడు వస్తారు.
ఉమ్. సో మీకు ఎంత ఖర్చు అయింది రోజు? ఎంత లాభం వస్తుంది?
ఖర్చు అవుతుంది. మాస్టర్లకు తీస్తాం ఎనిమిది వందలు, మా ఒక్కొక్కరికి ఎనిమిది వందలు, ఇద్దరు మాస్టర్లు ఉంటారు, ఒక వర్కర్ ఉంటాడు. వాళ్ళకి తీయంగా మాకు కూడా వెయ్యి పదిహేను వందలు మిగులుతాయి మిగులుతాయి.
అంతే. మరి కుమారి ఆంటీకి నెలకే ఆమెకి ఒక ఒక రోజే ఆమె దగ్గర అరవై వేల అరవై వేలు అమ్ముతుందట.
ఆమెకు అరవై వేలు మిగి ఒక రోజు ఆమె లక్ష లక్షన్నరనో ఏమో చెప్తుంది.
సరే, ఎక్కడ అరవై వేలు, మీ ఎక్కడ వెయ్యి రూపాయలు.
అంటే ఇంక అందరం అట్లా చేసుకుంటూ పోవాలంటే ఇక బాగానే.
అంటే మీరెందుకు కుమారి ఆంటీ లాగా చేయకూడదు అంటున్నారు?
ఈ
ఎందుకు కాకూడదు?
ఇగో ఇప్పుడు ఏంటంటే అది రోడ్డు, ఇప్పుడు ఇదంతా ఇదంతా ట్రాఫిక్ ఎందుకు వస్తుంది? రోడ్డు, ఆ రోడ్డు మీద ఉండొద్దు అవి. ఇప్పుడు తెలుగు వాళ్ళకి వంద చెప్తుర్రు, నాకు తెలుసు, నా పుట్టుకనే ఈడ. ఆడ ఇంతకుముందు అంటే గుడ్డి జమానా నడిచింది, ఇప్పుడు గుడ్డి జమానా కాదు. ఇప్పుడు IT company అంటే చూడడానికి వస్తారు, ఒక కంపెనీ వేయడానికి వస్తారు. ఒక కంపెనీ చూస్తే ఈ కంపెనీ చూస్తేనే ఆ కంపెనీ ఇస్తారు, అట్లాంటి కంపెనీలు వస్తాయి. కానీ ఆడ రోడ్డు మీద అవి రాగానే దిష్టి బొమ్మల్లా కనిపిస్తున్నాయి ఎదురుగా.
ఇప్పుడు పక్కన వాళ్ళకి కానీ బిజినెస్ ఆమె ఒక్కదే దానికే అవుతుంది కదా.
పక్కన వాళ్ళకి కాందంటే ఇక ఆమె అట్లా చెప్పుకుంటుంది, అంత మిగులుతుందా? ఎవరికి అంత మిగిలది. అరవై వేలు డెబ్బై వేలు మిగిలాలంటే అది అంత కరెక్ట్ కాదు.
అరవై వేలు వస్తాయి, కనీసం ముప్పై వేలు మిగులుతున్నాయేమో, కానీ ముప్పై వేలు ఖర్చు పోయినా
ఆమె ఏం చెప్పుకుంది తెలుసా? విల్లాల రెండు మూడు ప్లాట్లు అని చెప్పింది, కొండాపూర్ విల్లాలల్లా. విల్లాల రెండు మూడు ప్లాట్లు పక్క పెట్టు, ఒక కెస్టో కారు మొన్న పది లక్షలు పెట్టి కెస్టో కారు కొన్నా అని చెప్పింది. మళ్ళీ ఒక భూమి కొండాపూర్లో ఒక భూమి కొన్నా అని చెప్పింది, నూట యాభై గజాలు.
వాస్తవేనా?
అంటే ఆమెకి ఎన్ని లక్షలు రోజుకొస్తే ఆమె కొనాలనేది ఈడ అందరికీ అదే. ఇప్పుడు ఇప్పుడు ఇన్న వ్యవస్థ ఇన్న యూట్యూబర్లకి కానీ ఇన్న ఇంతమంది జనానికి కానీ అదే అదే పడ్డది మెదళ్ళ.
కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్ బాగా నడుస్తుందని మీకు ఏమన్నా కుళ్ళు కానీ లేదంటే ఈర్ష్య కానీ అట్లా అని అనిపిస్తుందా?
ఇగో ఎవరు దేవుడు ఆ లెంబడి, ఎవరు దేవుడు ఆ లెంబడి. ఒకరి మీద నేను ఏమంటున్నా, వాడు వాడు తోటోడు తొడ కోసుకుని మనం మెడ కోసుకున్నాం అంటే అది బంగారు కత్తి అయినా మెడ కోసుకుంటే మెడ తెగుతుంది కదా, మెడ తెగుతుంది కదా. మరి దాని గురించి మనం ఆమె గురించి ఎందుకు ఆలోచించడం అంతగానో? ఆ విషయమే ఆలోచించడం మేము బంద్ చేసినాం. ఎవరు దేవుడు ఆ లెంబడే. కానీ కాకపోతే ఏంటంటే ఆమె నా నుంచి తీసి ఆ దుకాణం మొత్తం తీసి తెలుసుకోవాలి. మన పెద్ద మనిషి ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం గారు కూడా తెలుసుకోవాలి. ఈ లోపలికి వే ఈ లోపలికి ఒక ఫుడ్ కోర్ట్ ఇచ్చారు, ఇంట్లో ఫుడ్ కోర్ట్ ఉన్నది, ఇలా ఈ లోపల పంపిస్తే ఇలా బతుకుతారు. ఇప్పుడు ఆమె ఫుడ్ బాగుంది, ఏ మూలకు వచ్చినా కూడా ఆమె ఫుడ్ నడుస్తుంది, నడుస్తుంది కదా. ఆ హోటల్ అన్నీ ఏ మూలకు పోయినా నడుస్తాయి. అట్లా ఈ మూలకి ఇచ్చారు, మాకు కూడా ఇచ్చారు, వాళ్ళకు కూడా ఇస్తా అంటారు వాళ్ళు, టీఎస్ఎస్ వాళ్ళు ఇస్తా అంటారు, పోలీసు వాళ్ళు ఇస్తా అంటారు. ఇంట్లో వే ఇంట్లో ఉంది పెట్టుకోవచ్చు, మీరు బతుకోవచ్చు అంటే వాళ్ళు దౌర్జన్యంగా బతుకుతారు ఆడ.
సో ఈ మధ్యకాలంలో ఈ మీ ఫుడ్ కోర్ట్ల వెనక సైడు ప్రేమ్ పి సతీష్ అని ఇట్లా కొంచెం ఇంత జుంపాలు వేసుకొని కళ్ళజోడు పెట్టుకొని బాగా ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. కుమారి ఆంటీ మీద కూడా ఎలిగేషన్ చేసిండు. అసలు ఇట్లా ఫుడ్ కోర్ట్ పెట్టామని ఎవడు పర్మిషన్ ఇచ్చిండు?
ఎలిగేషన్ చేసింది బాగానే ఉంది.
ఇక్కడ ఫుడ్ కోర్ట్లు పెట్టుకొని ఎవడు పర్మిషన్ ఇచ్చింది? గవర్నమెంట్ ఎట్లా పర్మిషన్ ఇచ్చింది? అసలు ఫుడ్ కోర్ట్లలో ఎవడన్నా అన్నం తింటాడా? అసలు ఏం కలుపుతారు, ఏం పెడతారు, ఏం చచ్చిందో, ఇట్లా ఇష్ట ఇష్టానుసారంగా ఎవరు కాళ్ళు ఫుడ్ కోర్ట్లు పెట్టుకొని జనాలని ముంచుతున్నారు అని చెప్పేసి అంటున్నాడు. మీరేమంటారు?
ఇప్పుడు నీ నుంచే వస్తా, పొద్దున నువ్వు కూడా పూరి తిన్నా అన్నావు, బాగుంది అన్నావు. అట్లా మేము కష్టపడతాం కానీ ఏదో వేసి తినిపించాలని ఎవరికీ ఉండదు.
సతీష్ అట్లా చెప్తుండే కదా,
సతీష్ అట్లా చెప్తుందంటే ఆయనకి ఏమనిపించిందో పాపం.
ఏం తెలుసు మీకు?
ఆయన తెలుసు, మా వెనకలనే ఉంటాడు, మా ఫుడ్ మా ఫుడ్ కోర్ట్ ఒక ఆరు నెలల నుంచి ఉంటాడు, మా ఫుడ్ కోర్ట్లోనే ఉండే.
సతీష్ తెలుసా మీకు? ఎప్పటి నుంచి ఉంటున్నాడు?
ఆయన ఇంతకుముందు ట్యాంక్ బండ్ మీద ఉన్నాడంట. మాకు తెలుసు,
ఏం ఏమనిపిస్తుంది మీకు ఆయన చూస్తే?
మంచోడే, ఏమనిపించేది, మంచోడే, మంచిగానే ఉంటాడు. కానీ కాకపోతే తను ఇక తిరుగుతుంటాడు, ఎవరు ఏమన్నాడు, ఆయన పని ఆయనదే, ఆయనదే ఆయనదే. ఎవరైనా ఏమైనా పెడితే తింటాడు, లేకపోతే ఉంటాడు, మంచిగా మాట్లాడతాడు. ఫ్రెండ్స్ వస్తారు ఆయన దగ్గరికి, తిరుగుతుంటారు. ఇంతకుముందు ఆ గంజాయి గింజాయి అమ్ముతారు, గంజాయి గింజాయి దొరుకుతుంది, వాళ్ళు వీళ్ళు వచ్చి తాగుతారు అంటారు అని మేము ఎప్పుడు చూడలే, మేము ఎప్పుడు చూడలే. ఇక మేము కూడా అంటుంటే మేము ఇట్లా అట్లా అని, కానీ ఇప్పుడు అనడం బంద్ చేసినాం. ఎందుకంటే చూస్తున్నాం కదా, చూస్తే అనాలంటే మంచి అనిపించేది. ఒక వ్యక్తిని ఉట్టినే బదలాం చేయాలంటే ఆయన కూడా మంచి పేరున్న స్టేటస్ ఉన్న మనిషి ఆయన, ఏదో టైం ఖరాబ్ ఉండి ఇట్లా వచ్చినట్టుండు.
ఏదో కెమెరామ్యాన్ సి ఒక ఎంఏ ఒక ఎంఎన్సి IT కంపెనీలో సిఇఓ చేసిండట, నాలుగు లక్షల జీతం అని చెప్పిండు. ఒక పెద్ద కెమెరా,
కెమెరామెన్ అయితే మాకు తెలుసు, కెమెరామెన్ అయితే మాకు తెలుసు, కానీ సీఈఓ గిట్లా అని మాకు తెలియదు.
ఆయన ఐడి నెంబర్ కూడా చెప్తుండే కంపెనీలో.
ఉండొచ్చు, మాకు తెలియంది తెలియదని చెప్తాం కానీ అవునని ఎట్లా చెప్తాం చెప్పు. అది ముఖ్యంగా ఏంటంటే ఆ రోడ్డు మీదకేని కరెక్ట్గా తీగల బ్రిడ్జి దాటంగానే IT company చూడడానికి వచ్చిన పెద్ద పెద్దలకు ఐటీసీ కోహినూరులో హోటల్స్ తీసుకుంటారు. తీసుకొని వాళ్ళు చూస్తుంటారు, ఇక్కడ ప్రాంతం అంతా పరిష్కరి పరిష్కరిస్తారు.
అయితే ఒకటి అడుగుదాం అనుకున్నాం మిమ్మల్ని స్ట్రైట్గా. ఇప్పుడు హోటళ్ళు, రెస్టారెంట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అక్కడ ఏదైనా ఫుడ్ పాయిజన్ అయినా, కర్రీ బాగలేకపోయినా, ఏదైనా బల్లి పడ్డా, ఇంకేదైనా పడ్డా కనపడ్డా కూడా ఫుడ్ ఎవరైతే దానికి ఫుడ్ సంబంధించినటువంటి మినిస్టర్ ఎవరైతే ఉంటారో ఆ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేస్తారు. చేసి సీజ్ చేయడమో, ఇంకేదన్నా ఫైన్ చేయడమో, ఇంకేదన్నా చేయ కేసు చేయడమో ఉంటుంది. సో ఇక్కడ ఇన్ని ఫుడ్ కోర్ట్లు ఉన్నాయి కదా, మరి ఇక్కడ ఏదన్నా దాంట్లో పురుగు పడ్డా, ఈగ పడ్డా, ఇంకేదన్నా అది బాగలేకపోయినా, ఖరాబ్ అయినా కూడా కస్టమర్ అట్లా అంటే తింటే మరి ఇక్కడ వాళ్ళు ఎవరు కంప్లీట్ చేయాలి?
మా దగ్గర ఉన్న మాస్టర్లు
అసలు ఇదంతా ఇల్లీగల్ వ్యాపారం కదా.
మా దగ్గర ఉన్న మాస్టర్లు మంచి సీనియర్ మాస్టర్లు. ఒక్కొక్కరికి ఎనిమిది వందలు ఉట్టినే తీసుకోరు. ఒక రోజుకి వచ్చి పదహారు వందల రూపాయలు వాళ్ళకి ఉట్టినే తీసుకోరు. వాళ్ళ దగ్గర కూడా ఇన్ని రోజులు చేసినట్టు వాళ్ళ దగ్గర ఒక లైసెన్స్ దొరుకుతుంది, అది ఉంటుంది. మన దగ్గర ఫుడ్ లైసెన్స్ ఉంటుంది, లేబర్ లైసెన్స్ ఉంటుంది, మన దగ్గర అన్నీ ఉంటాయి. మన దగ్గర అన్నీ ఉండే ఏదైనా రన్ చేస్తాం. వాళ్ళ దగ్గర కూడా అన్నీ ఉంటాయి. వాళ్ళు కూడా ఇది చేయొచ్చు, ఇది చేయరాదు, వాళ్ళకి తెలిసింది మనకు తెలియదు.
వాళ్ళకి తెలిసింది మనకు తెలియదు.
ఇప్పుడు కుమారి ఆంటీకి కూడా లైసెన్స్ ఉందా? మీరు అన్నట్టు అక్కడ ఉన్న వాళ్ళకు కూడా లైసెన్స్ ఉందా?
కుమ- కుమార్ ఆంటీకి కూడా లైసెన్స్,
మీకైతే లైసెన్స్లు ఉన్నాయి, పర్మిషన్ ఉందా అనుకోండి, ఓకే. మేము వేరే వాళ్ళకి కంప్లైంట్ చేస్తాము, ఒక అది వేరే. మరి అక్కడ ఉన్న ఫుడ్ కోర్ట్లో కానీ కుమారి ఆంటీకి లైసెన్స్ ఉందా?
ఫుడ్ లైసెన్స్ అయితే ప్రతి ఒక్కరు తెచ్చుకోవాల్సి, మేమైతే తెచ్చుకున్నాము.
ఉమ్.
ఆమెను ఎప్పుడు మేము అడగలేము, వాళ్ళని మేము ఎప్పుడు కూడా మేము ఎప్పుడు వాళ్ళతో మేము మాట్లాడలే. మేము లోకల్గా ఎప్పుడైతే వచ్చి ఎమ్మెల్యే గారిని అడిగితే మాకు ఇది చూపించారో టీఎస్ఎస్ వాళ్ళు, శ్రవణ్ సార్ వీళ్ళ బృందం, మల్లారెడ్డి సార్ వీళ్ళంతా మాకు ఈ లోపల చూపించారు, ఇక్కడ లైట్లు కూడా వేసారు.
ఉమ్.
మాది మేము నడిపిస్తున్నాం. మాకు పోలీసు వాళ్ళు కూడా వచ్చిపోతారు, చూస్తుంటారు, సరే మంచి బతుకులు బతుకురు అని చెప్పిపోతారు. ఆ రోడ్డు మీదనే అవి IT కంపెనీలో చూడడానికి వచ్చిన ఎవరైతే IT వాళ్ళు ఉంటారో అవి రాగానే ఎదురుగా కనిపిస్తున్నాయి, ఎదురుగా కనిపిస్తున్నాయి. అవి ఎట్లయినా ఇక మన పోలీసు వాళ్ళు వ్యవస్థ అయితే తీయడానికి ఎంత ప్లాన్ చేస్తుంది. ఒక అంబులెన్స్ వస్తే వస్తలేదు లోపలికి,
ఇప్పుడు అది తీసేస్తారా? తీసే అవకాశం ఏమైనా ఉందా?
తీసేస్తారు.
తీసేస్తారా?
ఇంతకుముందు తీసేసారు. ఎప్పుడు తీసేసారు అంటే పోయిన సంక్రాంతికి తీసేసారు.
ఉమ్.
తీసేసి చూయించారు. ఈ చూపిస్తే పోయిన సంక్రాంతికి మేము వేసుకున్నాం, వాళ్ళు వేసుకోలే.
ఉమ్.
వాళ్ళు మాకు కూడా పది వేసుకొని మాకు పది ఇవ్వండి మీరు పది వేసుకొని అన్నారు. ఆడ మాకు వద్దని చెప్పినాం. ఆడ వేస్తే ఇప్పుడు అది ఇల్లీగలే. ఇప్పుడు నేను నేనే మాట్లాడుతున్నా, సాఫ్ట్వేర్ కోసం వస్తున్నారు ఉన్నారు, ఈ కంపెనీలు చూస్తానికి వస్తున్నారు.
ఇప్పుడు ఆడ ఫు- కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్ కానీ మిగతా ఫుడ్ కోర్ట్లు కానీ లేపేస్తారు అయితే ఉంచరు ఇక.
అవి ఎప్పుడైనా లేపేస్తారు రోడ్డు మీద. ఇప్పుడు మనం ఫుట్పాత్ మీద ఏది చేసినా ఇది ఇది లోపలికి ఉన్నది.
ఉమ్.
ఇవి ఇప్పుడు ఇంత ఇంత మటుకి ఇంత వేసుకున్నాం చేసుకున్నాం. ఇంకా వంద మంది బతికే ఉపాధి జాగున్నది, ఇంకొంద మంది బతికే జాగున్నది. అలా వాళ్ళు ఆన్నే కావాలంటారు అంటే వాళ్ళు ఆన్నే ఏముంది అంటే ఒక వ్యవస్థను ఖరాబ్ చేయనీకే కదా, ఒక వ్యవస్థను జడగొట్టడానికనే కదా. ఇప్పుడు కొంతమంది తెలియని వాళ్ళు అంటున్నారు పెద్దలు, వాళ్ళ పేర్లు నేను చెప్పా, లే ఈడ పలాంది ఇట్లా పెట్టుకుంటున్నారు, ఇట్లా చేస్తున్నారు, ఇన్ని రోజులు ఉపాధి ఉందయ్యా బాగుంది. కొంచెం మనం కూడా ఇగో మనం ఇవి ఉంటేనే కదా మనకు అందం సందం వచ్చింది. ఈ IT కంపెనీలు ఉంటేనే కదా, హైటెక్ సిటీకి IT కంపెనీలు ఉంటేనే కదా అందం సందం వచ్చింది. అవి లేనిది మరి ఈ IT IT Kohinoor ఎందుకు, ఈ ఐటీసీ కంపెనీలు ఎందుకు, హైటెక్ సిటీ ఎందుకు?
సో ఇప్పుడు మీ బిజినెస్ ఎట్లా నడుస్తుంది మరి? బాగా నడుస్తుందా?
మంచి నడుస్తుంది, మంచి నడుస్తుంది, బాగా నడుస్తుంది.
ఓకే. సో ఇప్పుడు ఏంటి లంచ్ టైంలో లంచ్ కూడా ఉంటుందా?
ఇగో మా దగ్గర లంచ్ ఉంటుంది.
ఏమేంటి స్పెషల్స్ ఏంటి?
స్పెషల్ ఏంటంటే గోంగూర చికెన్ స్పెషల్, గోంగూర చికెన్ స్పెషల్.
అచ్చా, గోంగూర చికెన్. ఓకే,
ఒక్కసారి తిని చూడండి, ఒకసారి తిని చూడండి, మా దగ్గర ఎంత బాగుంటుందో మీరే చెప్పాలి.
తప్పకుండా. ఉమ్.
మీరు ఎవరికి కాంప్రమైజ్ కారు, మీరు మీడియా వాళ్ళు ఎవరికి కాంప్రమైజ్ కారు, ఉన్నది ఉన్నట్టు చెప్తారు.
ఏమేమి ఉంటాయి ఇంకా?
ఇప్పుడు తినండి, మీ ముంగటిని వస్తుంది, పన్నెండున్నర అవుతుంది, ఒంటి గంట కావస్తుంది. మా తన బిర్యానీ కానీ మా తన మీల్సే కానీ తినండి. బాగలేకపోతే మీరే మీ యూట్యూబ్లో చెప్పండి, మేము వద్దు అని మేము రిక్వెస్ట్ చేయం. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. అంత బీద వాళ్ళు బతుకుతురు. బతుకుదేరు ఎట్లా అంటే ఈ ఒక్కసారి మీల్స్ చేయడానికి కూర్చుంటే ఒక రాత్రి మబ్బుల నాలుగు గంటలకు లేవాలి.
సో కుమారి ఆంటీ కంటే బాగా టేస్ట్ ఉంటుంది.
వీళ్ళు పనులు పెట్టి చేపియరు, వాళ్ళు బాగా టేస్ట్ ఉంటుంది. వీళ్ళు పనులు పెట్టి చేపియరు, వీళ్ళు సొంతంగా చేస్తారు, కొంచెం కొంచెం చేస్తారు.
ఉమ్. సో ఇంట్లో చేసుకున్నట్టు ఇంట్లో చేసుకున్నట్టు
నేను ఏమంటున్నా, క్వింటల్ పోతుంది, రెండు క్వింటల్ పోతుంది, మూడు క్వింటల్ పోతుంది కుమారి ఆంటీ చెప్తుంది. వీళ్ళు పది పది కిలోలు తెచ్చుకుంటారు ఇంట్లో చేసుకున్నట్టే.
సో ఇంట్లో చేసుకున్నట్టు ఇక.
పది కిలోలు ఒక క్వింటల్ వేస్తే అమ్మ, ఒక క్వింటల్ వేస్తే ఏమొస్తుంది? ఎవరు చేస్తారు ఒక క్వింటల్, రెండు క్వింటల్, మూడు క్వింటలు? పనోళ్ళు చేస్తారు. ఇది మనం పది కిలోలు వండుతారు, వీళ్ళు పదే పది కిలోలు తెస్తారు, ఎక్కువ తేరు. ఒక ఐదు కిలోల బిర్యానీ తెస్తారు, పది కిలోల మీల్స్ తెస్తారు, పది కిలోల తగ్గట్టు కర్రీస్ తెస్తారు. అది దందా అంటారు.
సో ఇంట్లో ఫుడ్ ఇస్తారు మీరు.
ఇంట్లో ఫుడ్, న్యాచురల్ ఫుడ్, ఇంట్లో ఫుడ్ ఇస్తున్నాం.
ఓకే, సరే అయితే ఒకసారి టేస్ట్ చేద్దాం, టేస్ట్ చేసి చెప్తాను నేను.
చేద్దాం.
ఏం కాదు, మస్తుంది టేస్ట్ మాత్రం. సేమ్ ఇంట్లో వండుకున్న చూసినావా అట్లుందన్న,
ఇప్పుడు కుమారి అంటే కుమారి అంటే అంటే ఆమె పనులు పెట్టి చేయిస్తుంది. వీళ్ళు సొంతంగా చేస్తారు. ఒక పది కిలోలకు ఎక్కువ వండుకురారు రైస్ అవ్వకు. చూడండి ఒకసారి, పది కిలోల కంటే ఎక్కువ వండుకురారు.
జబర్దస్త్ ఉంది.
అందరు అందరికి పోవాలి కదా.
సో చాలా రోజుల నుంచి అందరు కుమారి ఆంటీ కుమారి ఆంటీ అంటారు కదా. So కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్ నుంచి కొంచెం ముందుకు డెడ్ ఎండ్కి వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మిల్స్, జ్యూస్ పాయింట్, ఇక్కడ పక్కన సిగరెట్ షాప్, మీకు ల్యాండ్ మార్క్ చెప్తున్నా. ఆపోజిట్లో పంచర్ షాప్ ఉంటుంది. అసలు గోంగూర చికెను బగారా రైస్ ఉంది, జబర్దస్త్ ఉంది. మన ఇంట్లో ఎట్లయితే వండుకొని తెచ్చుకొని తింటామో, వండుకొని ఎట్లా తింటామో యాజ్ it is ఉంది నిజంగా. అంటే వన్ రెండు వందల మందికి మూడు వందల మందికి వండడం వేరు, కేవలం ఒక యాభై మందికి వీళ్ళు వండి తీసుకొచ్చి ఇక్కడ ఇంట్లో చేసుకున్నట్టు ఆ టేస్ట్ చేయడం వేరు.
రిస్క్ తీసుకోరు, రిస్క్ తీసుకోరు.
సో యాజ్ it ఈస్గా ఇంట్లో వండుకున్నట్టే ఉంది టేస్ట్ అయితే. సీరియస్లీ ఒక్కసారి అక్కడ వదిలేసి ఇక్కడికి వచ్చి టేస్ట్ చేయండి, అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది టేస్ట్ మాత్రం, చాలా బాగుంది. గోంగూర చికెన్
చికెన్ కూడా తింటుంటే ఎట్లా సాగుతుంది చూడిగో, చికెన్ ఎట్లా సాగుతుంది చికెన్
ఇక్కడ ఇక్కడ కూడా నార్మల్ చికెన్, గోంగూర చికెన్, మటన్, బోటి అన్నీ ఉన్నాయి, పాయా గీయా అన్నీ.
అంటే.
So
ఈడ ఏంటంటే అన్ని రకాల కర్రీస్ ఉంటాయి, టేస్ట్ ఉంటాయి, టేస్ట్ ఉంటాయి.
and veg and non veg కూడా
వెజ్ నాన్ వెజ్ రెండు టేస్ట్ ఉంటాయి. తక్కువ ధర,
అక్కడికంటే ఎక్స్పెన్సివ్, ఇక్కడ కొంచెం తక్కువ, రీజనబుల్ రేట్స్ ఉన్నాయి, మనం ఈజీగా తినొచ్చు.
తక్కువ ధర.
ఓకే అన్న, నిజంగా మీ ఫుడ్ కోర్ట్ చాలా సూపర్గా ఉంది.
తక్కువ ధర. అన్న అబద్ధం దాగది, అబద్ధం దాగది, నిజం నిజమవుతుంది. నీళ్ళు నీళ్ళైతే పాలు పాలవుతాయి. మీరు తిన్నారు కదా, మీరే చెప్పాలి ఇక ఎట్లుందో.
అందుకే ఆడి జనాలకు కూడా చెప్పాను. సో ఇక్కడికి కూడా రండి, ఇంకోసారి టేస్ట్ చేయండి, ఇంకా రెగ్యులర్గా మీరు ఇక్కడికి వచ్చి తింటారని చెప్పేసి. Thank you so much.
చాలా బాగుంది. అందరు కూడా ఈ ఐటీసీ కోహినూర్ హోటల్ దగ్గర కొంచెం డెడ్డింగ్కి వస్తే ఇక్కడ ఒక ఫుడ్ కోర్ట్ ఉంది. ఆ ఫుడ్ కోర్ట్లో ప్రతిదీ తక్కువ ధర ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. రండి, మీరు తిన్నాకనే చెప్పండి.
టేస్ట్ చేయండి.
All the best.